లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number one choice Telugu matrimony.
ఏపీలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి మార్గదర్శకాలు విడుదలయ్యాయి. ఉద్యోగుల రేషనలైజేషన్ తర్వాత బదిలీలు చేస్తోంది ప్రభుత్వం. ఒకే చోట ఐదేళ్లు సర్వీస్ పూర్తి చేస్తే తప్పనిసరిగా ట్రాన్స్ఫర్ కావాల్సిందే.
గ్రామ వార్డు సచివాలయాల వర్గీకరణ ఆధారంగా ఉద్యోగుల నియామకం, బదిలీలపై మార్గదర్శకాలు విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటి నాటికి నిరంతరాయంగా ఐదేళ్లు పనిచేసిన వారిని తప్పనిసరిగా బదిలీ చేయనున్నారు. ఐదు సంవత్సరాల కాలం పూర్తి కాని వారు వ్యక్తిగత అభ్యర్థన మేరకు బదిలీకి అర్హులుగా గుర్తించింది ప్రభుత్వం. ఉద్యోగికి తన సొంత మండలంలో పోస్టింగ్ ఇవ్వరాదని నిబంధనలు పెట్టింది సర్కార్. ఖాళీల వివరాలు ఉద్యోగుల పోర్టల్లో అందుబాటులో ఉండనున్నాయి. బదిలీ ఉత్తర్వులు జిల్లా కలెక్టర్లు జారీ చేస్తారు. బదిలీ యూనిట్ పాత జిల్లాల ఆధారంగా ఉంటుంది. అంధులు, మానసికంగా వెనుకబడి ఉన్న పిల్లల తల్లిదండ్రులు, గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లకు పైగా పనిచేసిన వారు, నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యంతో ఉన్నవారు, దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న వారికి బదిలీల్లో ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంధులైన వారు స్వచ్ఛందంగా కోరితేనే బదిలీ చేస్తారు. ఐటీడీఏ వెనుకబడిన ప్రాంతాల్లో ముందుగా ట్రాన్స్ఫర్స్ జరగనున్నాయి. ఐటీడీఏ ప్రాంతాల నుంచి బదిలీ అయిన వారు ప్రత్యామ్నాయ ఉద్యోగి జాయిన్ అయ్యాకే రిలీవ్ కావాలన్న నిబంధన పెట్టారు. బదిలీ అయిన వారు సూచించిన స్థలానికి చేరుకోకపోతే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. బకాయిలు చెల్లించకుండా ఏ ఉద్యోగిని రిలీవ్ చెయ్యరు. ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ ఈ నెల ముప్పైలోపు పూర్తి కానుంది. నేటివ్ మండలం, నేటివ్ మున్సిపాలిటీలోనే బదిలీలు కల్పించాలని సచివాలయ ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. సచివాలయ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి కార్యాలయంలో వినతి పత్రం కూడా అందించారు. మంత్రి అందుబాటులో లేకపోవడంతో మంత్రి కార్యాలయ అధికారులకు వినతి పత్రం ఇచ్చారు. వెంటనే మంత్రి దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు. సానుకూలంగా స్పందించిన అధికారులు వెంటనే ఫోన్ ద్వారా మంత్రికి తెలియజేస్తామని తెలిపారు. అలాగే విధుల్లో చేరిన నాటి నుంచి న్యాయంగా రావాల్సిన రెండు ఇంక్రిమెంట్లు సైతం వెంటనే మంజూరు చేయాలని కోరుతూ మరో వినతి పత్రం అందించారు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు.